హాయ్ అండి, నా పేరు Lakshmi. Welcome back to Varshitha daily lifestyle. ఈరోజు వీడియోలో నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు పచ్చిమిర్చిది పచ్చడి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. నా ఛానల్ రెగ్యులర్గా చూస్తున్నట్లయితే నా వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక గిన్నె వాటర్తో ఉన్న ఒక గిన్నెని తీసుకోండి. అందులో కొద్దిగా సాల్ట్ వేసి పావు కిలో వంకాయలను తీసుకోండి. ఇలాంటి పొడ వంకాయలు తీసుకున్నాక మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకుని ఒకసారి కడుక్కుని పక్కన పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడెక్కినాక సిమ్లో పెట్టుకోండి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. పావు కిలో వంకాయలకు 15 పచ్చిమిర్చి వేస్తున్నాను. మీరు మీ కారాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోవచ్చు. ఈ పచ్చిమిర్చితో ఈ పచ్చడికి టేస్ట్ వస్తుంది. ఇలా కట్ చేసి వేసుకున్నాక సిమ్లో పెట్టుకుని లైట్గా వేయించుకోండి. ఇలా వేగినవి పక్కకు తీసుకోండి. అదే ప్యాన్లోకి మరో స్పూన్ ఆయిల్ వేసుకుని ఒక స్పూన్ మినప్పప్పు, చిన్న టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసుకుని ఒకసారి కలుపుకోండి. ఇవి కొంచెం వేగినాక ముందుగా కడిగి పెట్టుకున్న వంకాయలను ఇందులో వేసుకుని ఇవి మగ్గడానికి చిటికెడు మాత్రమే సాల్టు, చిటికెడు పసుపు వేసుకుని ఒకసారి కలుపుకోండి. తర్వాత ఇందులో నిమ్మకాయ సైజ్ అంత చింతపండును విడివిడిగా చేసి వేసుకోండి. ఈ వంకాయలతో పాటు వేగి ఈ చింతపండు మెత్తబడుతుంది. ఇలా వేగినాక స్టవ్ ఆఫ్ చేసేయండి. మిక్సీ గిన్నెలోకి పచ్చిమిర్చిని తీసుకోండి. మీరు ఈ పచ్చడి రోట్లో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. రోలు అవైలబుల్ లేని వాళ్ళు ఇలా చేసుకోవచ్చు. చిన్న టీ స్పూను కల్లుప్పు వేసుకోండి. కల్లుప్పు బదులు మీరు సాల్ట్ కూడా వేసుకోవచ్చు. ఒక 10 ఎల్లుల్లిపాయ రేకలు పొట్టు తీసి వేసుకుని మూత పెట్టి ఒకసారి మిక్సీ వేసుకోండి. తర్వాత వేయించుకున్న వంకాయలు కూడా ఇందులో వేసుకుని మూత పెట్టుకుని ఒక్కసారి మాత్రమే మిక్సీ వేసుకోండి. ఎక్కువసేపు వేసుకుంటే పేస్ట్ కింద అయిపోతుంది. వంకాయ ముక్కలు కూడా తగులుతూ ఉండాలి. ఈ విధంగా అంటే బరకగా వేసుకోవాలి మిక్సీ. దీనికి మీరు పోపు వేసుకోవాలంటే వేసుకోవచ్చు. ఈ పచ్చడి పోపు అవసరం లేదు. ఇలాగే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఒక గిన్నెలోకి తీసుకోండి. తీసుకున్నాక ఇందులో ఒక చిన్న సైజు ఉల్లిపాయను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని ఒకసారి కలుపుకోండి. ఈ పచ్చడికి ఇలా పచ్చి ఉల్లిపాయలు వేయడం వల్ల చాలా టేస్ట్ వస్తుంది. ఇది వేడివేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. Thank you for watching. Bye bye.